కామారెడ్డి జిల్లాలో వరద పరిస్థితులపై హైదరాబాద్ నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ కలెక్టర్ ఎస్పీతో పాటు అన్ని విభాగాల జిల్లా అధికారులు పాల్గొన్నారు అధికారులు జిల్లాలోని వర్షాల తీవ్రత వరద ఉద్ధృతి నష్ట పరిస్థితులపై మంత్రికి వివరాలు అందించారు వర్ వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ ఎలాంటి అప్రమత్తత లోపం జరగకుండా చూడాలని మంత్రి సీతక్క స్పష్టం చేశారు వర్షం పూర్తిగా ఆగే వరకు సహాయక చర్యలు నిరంతరం కొనసాగించాలని ఆదేశాలు జారీ చేశారు ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు ప్రత్యక్ష పర్యటనలు నిర్వహించాలని సూచించారు లోతట్టు ప్రాంతాల ఇళ్లను పరిశీలించి నీరు చేరిన ఇళ్లలోని ప్రజలను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు నీటి ముంపు ఉన్న ఇళ్ల నుంచి నీరు బయటకు పంపే చర్యలు చేపట్టాలన్నారు విద్యుత్ వ్యవసాయ మంచినీటి సరఫరా పంచాయతీరాజ్ శాఖలు తక్షణమే నష్టాన్ని అంచనా వేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు మనోధైర్యం కల్పించాలన్నారు గ్రామాల్లో షానిటేషన్ పనులను వేగవంతం చేసి వ్యాధులు వ్యాప్తి చెందకుండా చూడాలన్నారు వాగులు చెరువుల వద్దకు ప్రజలు వెళ్లకుండా నియంత్రణ చర్యలు చేపట్టాలన్నారు ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు హెచ్చరికలు జారీ చేసి ప్రజలను అప్రమత్తం చేయాలని సూచనలు చేశారు బాగా డ్యామేజ్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ టీమ్స్ అన్ని కూడా ఇళ్ళల్లో ఉంటే జేసీపీ పెట్టి బయటికి డైవర్ట్ చేయడము తర్వాత వాళ్ళ ఇల్లు పచ్చిగుండి లేదా బాగా ఇళ్ళ నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడం తర్వాత బయటికి రాకుండా ఇది వాగుల దగ్గర అట్లా ఇరిగేషన్ వాళ్ళు కూడా ఉండమని చెప్పాలి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయి చెరువులు ఏమైనా డ్యామేజ్ అవుతాయా ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువుల కింద ఉన్నటువంటి పబ్లిక్ అలర్ట్ చేయడం అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడం తర్వాత అందరూ అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలాల్లో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిసిన ఇళ్లలో ఉండదు అదే విధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి తర్వాత డ్రింకింగ్ వాటర్ను కూడా మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి కోసం నిరాశ్రులు వాళ్ళు ఎవరైతే ఐదు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ గానీ వాటర్ గాని మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేయాలి తర్వాత ఆర్ఎల్బిఆర్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి అందరు అధికారులు అందరూ అలర్ట్ గా ఉండండి వర్షం తగ్గినా కూడా వాళ్ళను పబ్లిక్ ఇబ్బంది లేకుండా రెస్క్యూ చేయడము తర్వాత ఆ ఊర్లో అన్ని విలేజ్ లో కూడా కొద్ది వాటర్ లేకుండా డైవర్ట్ చేయడం బయటకు వెళ్ళిపోయే విధంగా తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు కూడా ఎలక్ట్రిసిటీ ఆర్డర్ డాక్స్ శానిటేషన్ అందరు కూడా అలర్ట్గా ఉండండి వర్షం వచ్చిపోయిన తర్వాత మట్టి మొత్తం బ్లీచింగ్ పౌడర్ అవి అట్లాంటివి కూడా స్ప్రే చేయాలి ఎక్కడికక్కడ మీరు మేము తర్వాత ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందుబాటులో ఉండండి మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో ఉండండి ఎక్కడ అక్కడ